Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఈరోజు ఈ వీడియోలో ఏం డిస్కస్ చేద్దాం సార్ అంటే సిమిలర్ ఫిగర్స్. సో ఒకేలాగా ఉన్నటువంటి ఫిగర్ను మనం మ్యాచ్ చేయాలన్నమాట. సో దీన్నే మనం పోలిక ఉన్న చిత్రాన్ని ఎంపిక చేయటం అంటారు. సో ఈ చాప్టర్లో ఉన్నటువంటి PYQs అన్న అంటే ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ని మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. సో మనం ఏం చేసామంటే 2025 నుంచి నియర్లీ ఒక 10 ఇయర్స్ బ్యాక్ వరకు ఉన్నటువంటి ఫిగర్స్ అన్నీ కూడా ఒక దగ్గర తీసుకొని ఈ వీడియోలో మనం సాల్వ్ చేసుకుందాం. ఓకేనా? మరి స్టార్ట్ చేద్దామా? ఎస్. చూడండి, ఇక్కడ మనకి ఈ చాప్టర్ నుంచి మనకి సెకండ్ పార్ట్ అనమాట ఇది. సో నవోదయ ఎగ్జామ్కి వచ్చేసరికి ఇది సెకండ్ పార్ట్ అనమాట. ఓకేనా? సో నవోదయ are Sainik మనకి ఎవరికైనా యూజ్ అయ్యేవి. ఓకేనా? సో నవోదయ ఎగ్జామ్లో సెక్షన్ 1 అనేటువంటి పార్ట్లో, I mean part 2లో ఇప్పుడు ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ నుంచి 4 క్వశ్చన్స్ వస్తాయి. ప్రతి క్వశ్చన్కి కూడా 1 and 1/4 marks. So టోటల్గా మనకి 5 మార్క్స్ అనేవి ఇక్కడ నుంచి రావడం జరుగుతుంది. ఓకేనా? సో సైనిక్ స్కూల్ ఎగ్జామ్లో కూడాను మీకు 1 or 2 questions అనేవి ఇక్కడ నుంచి రావడం జరుగుతుంది. సో సైనిక్ స్కూల్కి మెంటల్ ఎబిలిటీ ఉండదు కదా అని చెప్పేసి ఎవరూ కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. రీజనింగ్లోనే సో మనకి రీజనింగ్ అంటారు. సో ఈ రీజనింగ్లోనే మనకి 2 పార్ట్స్ ఉంటాయి అన్నమాట. Verbal reasoning, non verbal reasoning. Verbal, non verbal. So ఈ విధంగా 2 రీజనింగ్స్ ఉంటాయి, అంటే 2 పార్ట్స్గా ఉంటుంది. సో వెర్బల్కి వచ్చేసరికి మనకి జనరల్ రీజనింగ్ అనమాట. So classification, analogy, series, directions, blood టెస్ట్లు అన్నీ అక్కడ వస్తాయి, బ్లడ్ రిలేషన్స్ అన్నీ వస్తాయి అనమాట. నాన్ వెర్బల్కి వచ్చేసరికి మనకి ఇవి ఏవైతే 10 టాపిక్స్ ఉన్నాయో ఈ 10 టాపిక్స్ వస్తాయి. ఓకేనా? మరి 10 టాపిక్స్లో ఇది సెకండ్ టాపిక్ అనమాట. సో ఫస్ట్ టాపిక్ ఎవరు? Odd man out. Second topic similar figures. ఓకేనా? సో నేను ఫస్ట్ ఏం చేస్తానంటే 2025 పేపర్ నుంచి వెళ్తున్నాను. ఇది 18 జనవరి జరిగింది. సో నేను ఈ ఒక ఎగ్జామ్కే చెప్పగలను, మిగతావి నేను అలా చెప్పలేను. ఓకేనా? సో మిగతా ఎగ్జామ్స్ ఎప్పుడు జరిగాయని చెప్పేసి మీరు అడగవసరం లేదు. సో మరి సిమిలర్ ఫిగర్ అంటే ఏంటి సార్? తెలుగు మీడియంకైనా ఇంగ్లీష్ మీడియంకైనా ఒకటే. సిమిలర్ అంటే పోలిక ఉన్న చిత్రాన్ని ఎంపిక చేయడం అంటే ఏంటి? మనకు ఒక క్వశ్చన్ ఫిగర్ ఇస్తాడు. ఇలాంటి క్వశ్చన్ ఫిగర్ వీటిలో ఎక్కడుందో, సేమ్ ఫిగర్ వీటిలో ఎక్కడుందో మనం ఫైండ్ అవుట్ చేయాలి. చాలా ఈజీ చాప్టర్. ఇక్కడ నుంచి మనం మార్క్స్ అనేవి పోకూడదు. ఓకేనా? సార్ ఏంటి సార్ మరి ఫిఫ్త్ క్వశ్చన్ నుంచి ఉంది అంటే 1 నుంచి 4 వరకు ఉన్నటువంటి క్వశ్చన్స్ ఆడ్ మ్యాన్ అవుట్ అనమాట. ఎక్కడి నుంచి వచ్చాయి? ఆడ్ మ్యాన్ అవుట్ నుంచి వచ్చాయి. ఓకేనా? సో 5 to 8 questions మనకి ఇప్పుడు ఉన్నటువంటి సిమిలర్ ఫిగర్స్. ఓకేనా? సిమిలర్ ఫిగర్స్ అనమాట. ఓకే. సో మరి ఇదంతా కూడా మీకు ఏం చెప్పడం లేదు. ఇది ఒక క్వశ్చన్ ఫిగరు. ఇలాంటి ఫిగర్ ఎక్కడుందో మనం ఫైండ్ అవుట్ చేయాలి. సో ఈ క్వశ్చన్ ఫిగర్ లాంటి ఫిగర్ వీటిలో ఎక్కడుందో ఒకసారి చూద్దాం.
సార్ ఫస్ట్ ఫిగర్ కాదు, ఎలిమినేషన్ మెథడ్ రావాలి మీకు. ఫస్ట్ ఫిగర్ కాదు, ఎందుకు సార్ అంటే ఇంకోటి ఇక్కడ ఒక ట్రయాంగిల్ జాయిన్ చేసి ఉంది కదా, ఇక్కడ లేదు. ఓకేనా, క్వశ్చన్ ఫిగర్ ఉన్నది. మరి సెకండ్ ఫిగర్ అవుతుందా? అయ్యే అవకాశం ఉంది, ఉంచుదాం, సేమ్ ఫిగర్ ఇది. మరి థర్డ్ ఫిగర్ కాదు, ఎందుకు సార్ అంటే లైన్ డ్రా చేసి లేదు. ఫోర్త్ ఫిగర్ కూడా కాదు, ఎందుకంటే ఇక్కడ 2 ట్రయాంగిల్స్గా సపరేట్ చేసి లేదనమాట. సో మరి ఇలాంటి ఫిగర్ ఎక్కడ ఉంది సార్ అంటే సేమ్ ఫిగరు ఫిఫ్త్ ఫిగర్ అనమాట. I mean fifth యొక్క క్వశ్చన్ యొక్క ఆన్సర్ ఏమవుతుందంటే బి అవుతుంది. ఏమవుతుందమ్మా? బి అవుతుంది. నాకంటే ముందుగా మీరు చేసినట్లయితే ఒక పేపర్ మీద రాసుకోండి ఆన్సర్స్. ఓకేనా? మరి సిక్స్త్ క్వశ్చన్ చూద్దాం. 2025 పేపర్లోనే కనిపిస్తుంది అని నేను అనుకుంటున్నాను. సో ఒకసారి చెక్ చేస్తాను. ఓకేనా? సో కనిపిస్తుంది అనుకుంటాను. సో సేమ్ ఫిగర్ ఎక్కడుందో ఒకసారి మనం ఫైండ్ అవుట్ చేద్దాం. సో ఇలాంటి క్వశ్చన్ ఫిగరే వీటిలో ఎక్కడుందో ఒకసారి చూడండి. సో ఇది క్వశ్చన్ ఫిగరు, ఇవి answer figures. First one elimination, ఎందుకంటే ఇవి జాయిన్ అయిపోయి ఉన్నాయి. సెకండ్ వన్ ఎలిమినేషన్, ఎందుకంటే రివర్స్లో ఉన్నాయి. థర్డ్ వన్ ఎలిమినేషన్ ఒక దగ్గరే ఉన్నాయి. సో ఆన్సర్ ఏమవుతుంది? ఫోర్త్ వన్ అనమాట. సో సేమ్ ఫిగర్ ఎక్కడుందమ్మా? ఫోర్త్ ఫిగర్ అనేది మనకి ఇక్కడ సేమ్ ఫిగర్ అవుతుంది. ఓకేనా? సెవెంత్ ఫిగర్ చూడండి. సెవెంత్ ఫిగర్ చూడండి, మనకి ఏం చేశాడంటే ఒక స్క్వేర్ సింబల్ ఇచ్చేసి మనకి ఇలా లెగ్స్ లాంటివి ఇలా ఇచ్చాడనమాట. ఓకే, ఇక్కడ లెగ్స్ చూస్తే కింద వైపుకు ఉన్నాయి, కాదు. సో బి అవుతుంది. సి కాదు, సి కాదు, ఎందుకంటే లెగ్ డిఫరెంట్గా ఉంది. ఇక్కడ కింద లెగ్స్ కూడా సైడ్ వైపుకు ఉన్నాయి, డి కూడా కాదు. సో మన ఆన్సర్ ఏమవుతుందమ్మా? బి అనేది మన ఆన్సర్ అవుతుందన్నమాట. ఓకేనా? సో ఎయిత్ క్వశ్చన్ చూడండి. ఎయిత్ క్వశ్చన్ చూసుకుంటే మీకు కనిపిస్తుందా లేదో ఒకసారి చెక్ చేయండి, లేకపోతే నేను ఫిగర్స్ని మళ్ళా రీకన్స్ట్రక్ట్ చేస్తాను. I mean పెద్దవి తీసుకొని సాల్వ్ చేద్దాం. సో ఇలాంటి ఫిగర్ వీటిలో ఎక్కడుందో ఒకసారి చూడాలి. అన్నీ కూడాను ఒకే షేప్లో ఉన్నాయి. ఇక్కడ ఉన్న యారో సింబల్స్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. పైది మనం చూసుకుంటే కింద వైపుకు ఉండాలి. ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, లాస్ట్ వన్ పైకి ఉంది, ఎలిమినేషన్. ఈ సైడ్ తీసుకుంటే యారో సింబల్ లెస్ దెన్ సింబల్లా ఉంది, లెస్ దెన్ లెస్ దెన్, ఇదేమో గ్రేటర్ దెన్ సింబల్లా ఉంది, ఎలిమినేషన్. అదేవిధంగా ఆ పైది ఆ ప్రక్కది కూడా తీసుకుంటే లెస్ దెన్ సింబల్ ఉంది, అది కూడా సరిపోయింది. అదేమో కిందకు ఉంది, సో కిందకు లేదు, ఇది బి అనేది మన ఆన్సర్ అవుతుంది అనమాట. సో ఇది మనకున్నటువంటి 2025లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్. ఓకేనా? సో 2025 నవోదయ ఎగ్జామ్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ అనమాట ఇవి. ఓకే, చూద్దాం ఇంకా మన మిగతా ఫిగర్స్ కూడా ఇలానే వచ్చాయంటే మనం ఏదో ఒకటి చేద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ ఎక్కడి నుంచి తీసుకున్నాం సార్ అంటే 2024 నుంచి. ఓకేనా? ఇక్కడ మరలా 4 క్వశ్చన్స్ వస్తాయి 2024లో. ఓకేనా? సెకండ్ రామ్ కాబట్టి, I mean second part కాబట్టి ఫిఫ్త్ క్వశ్చన్ నుంచే వస్తాయి. మరి ఇలాంటి క్వశ్చన్ ఫిగరు వీటిలో ఎక్కడ ఉందో ఒకసారి చూద్దాం. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏంటి, పైన 2 ట్రయాంగిల్స్ ఇలా ఉన్నాయి.
ఓకేనా? సో ఇక్కడ మ్యాచ్ అవ్వలేదు. ఇక్కడ 2 ట్రయాంగిల్స్ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, కాకపోతే ఇక్కడ మధ్యలో షేడ్ చేసి ఉంది. ఇది షేడింగ్ ఇక్కడ మనకు లేదు క్వశ్చన్ ఫిగర్లో. ఓకే, ఈ రెండిట్లో ఏదవుతుంది అంటే ఇక్కడ బేస్మెంట్ చూడండి, బేస్మెంట్ అనేది డిఫరెంట్గా ఉంది కాబట్టి డి అనేది మన ఆన్సర్ అవుతుంది అనమాట. సేమ్ ఫిగర్ ఎక్కడ ఉందమ్మా? డి దగ్గర ఉంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, సిక్స్త్ వన్ కానీ మనం చూసుకుంటే సో ఇలాంటి ఫిగరు వీటిలో ఎక్కడుందో మనం చూడాలి కదా first of all. So figure అనేది నేను ఇక్కడ డ్రా చేస్తున్నాను, మీకు కనిపించకపోతే. ఓకేనా? సో ఈ విధంగా డ్రా చేస్తున్నానండి. సో ఇక్కడ చూసుకుంటే హెడ్స్ అనేవి కింద ఉన్నాయి, కాదు ఇది ఆన్సర్ అవ్వదు. సో ఇది అయ్యే అవకాశం ఉంది. ఇది ఫిగర్ డిఫరెంట్గా ఉంది, ఇది ఫిగర్ ఉంది కానీ హ్యాండ్స్ అనేవి రెండు డౌన్వర్డ్స్లో ఉన్నాయి కాబట్టి అది కూడా కాదనమాట. సో ఆన్సర్ అనేది ఏమవుతుంది సార్ అంటే బి అవుతుంది. ఓకేనా? సో మరి నెక్స్ట్ ఫిగర్ చూడండి. నెక్స్ట్ ఫిగర్ క్లియర్గా తెలిసిపోతుంది, ఎందుకంటే మనకి నాన్న ఇదిగోండి దీన్ని రాంబస్ సింబల్ అంటాము. ఈ రాంబస్ సింబల్ అనేది ఇక్కడ ఒక్క దగ్గరే ఉంది మధ్యలో. ఇదిగోండి మధ్యలో ఉన్నటువంటి సింబల్ బి దగ్గర మాత్రమే ఉంది, సిడీల్లో లేదు. ఓకేనా? సిడీల్లో లేదు. ఓకే, నెక్స్ట్ ఫిగర్కి వెళ్దాం. నెక్స్ట్ ఫిగర్ కానీ చూసుకుంటే ఎస్ ఇక్కడ చూడండి బాక్స్లో యారో సింబల్ అనేది క్రిందన ఉండాలి ఇలాగా. సో ఇక్కడ చూస్తే యారో సింబల్ మిస్ అయింది, ఇక్కడ మిస్ అయింది, ఇక్కడ యారో సింబల్ అటువైపు ఉంది. సో డి అనేది ఇక్కడ మనకి ఆన్సర్ అవుతుంది. సో ఎయిత్ క్వశ్చన్కి ఆన్సర్ ఏమవుతుందమ్మా? డి. ఇవి 2024లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్. మరి నెక్స్ట్ 2023లో ఇచ్చినటువంటి క్వశ్చన్ చూద్దాం. 2023లో ఓకే, ఇక్కడ కొద్దిగా పెద్ద ఫిగర్సే వచ్చాయి. సో మీకు ఇప్పుడు పర్వాలేదు అనుకుంటాను, చూసుకోలేదు మనం అవి. సో 2023లో ఇచ్చినటువంటి క్వశ్చన్ చెక్ చేసుకుంటే మనం, సో 2023లో ఇది కదా ఫిఫ్త్ క్వశ్చన్. అంటే ఇక్కడ కూడా మనకి ఈ చాప్టర్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి? 4 క్వశ్చన్స్ వస్తున్నాయి. ఓకేనా? ఇలాంటి క్వశ్చన్ ఫిగరు, ఈ క్వశ్చన్ లాంటి figure, I mean question figure లాంటి ఫిగర్ ఇక్కడ ఎక్కడ ఉందో మనం చూడాలి. సో ఇది అవుతుందా? షేడ్ చేసి ఉంది, ఇది కాదు సార్. ఇది అవుతుందా అంటే ఇటువైపు షేడింగ్ లేవు, ఇది కూడా కాదు. ఇది అవుతుందా? ఒకసారి చెక్ చేద్దాం. ఇది అయ్యే అవకాశం ఉంది, సి అయ్యే అవకాశం ఉంది. సిడీలు ఒకలాగే ఉన్నాయి కానీ డికి ఎక్స్ట్రాగా ఒక లైన్ వచ్చారనమాట. ఓకేనా? సో మనకి ఫిఫ్త్ వన్ ఆన్సర్ ఏమవుతుందన్న సి అవుతుంది. ఓకేనా? మరి సిక్స్త్ వన్ కానీ చూసుకుంటే సిక్స్త్ వన్ చూడండి ఎలా ఇచ్చారో. సో ఇక్కడ ఒక రాంబస్ సింబల్ అనుకోండి ఇలా. ఓకేనా? సో రాంబస్ సింబల్ పైన సర్కిల్ కావాలి, ఇక్కడ సర్కిల్ మిస్ అయ్యింది, ఎక్కడా లేదు. పైన ఉన్నటువంటి సర్కిల్ పార్ట్ ఒక బి ఆప్షన్కి మాత్రమే ఉంది. అంటే సో ఇలాంటి ఫిగర్ ఎక్కడ ఉందమ్మా? బి దగ్గర ఉంది. ఇలాంటి ఫిగర్ ఎక్కడ ఉంది? బి దగ్గర ఉంది. అవి చెక్ చేసుకుంటే చాలు మనం, జస్ట్ అంతే. ఓకేనా? సో అలా చెక్ చేసుకుంటే చాలు, క్లియర్గా చేయొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఎలా ఇచ్చారో.
Yes, seventh figure. Seventh figure already ఇలాంటి ఫిగరే మనకు వచ్చింది లాస్ట్. అమ్మో 7 8 సేమ్ ఫిగర్స్ అంటే లాస్ట్ క్వశ్చన్ పేపర్ ఏంటిది ఏమైనా కొంచెం చెక్ చేసేద్దాం ఒకసారి. సో ఏం చెప్పుకున్నాం మనం, ఇగోండి ఇలాంటి రాంబస్ సింబల్ తీసుకున్నట్టు బి దగ్గర ఒక దగ్గరే ఉంది. మరి ఎయిత్ ఫిగర్లో ఏం చెప్పాము, యారో సింబల్ ఇలా ఉండాలని చెప్పాము. ఇది ఆల్రెడీ చేసాం. సో బై మిస్టేక్ ఇక్కడికి వచ్చేసినట్టుంది. ఓకేనా. సో మరొక క్వశ్చన్ అంటే I mean next question ఏంటో చూద్దాం. ఓకే, అంటే 23లో కొద్ది మిస్ అయ్యే 2 క్వశ్చన్స్. మరి 22 కానీ చూసుకుంటే 22లో 4 క్వశ్చన్స్ ఒక దగ్గరే ఇచ్చేసాను, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో 22లో ఇచ్చినటువంటి 4 క్వశ్చన్స్ కూడా ఒకే దగ్గర ఉన్నాయి. ఇక్కడ కూడా సెక్షన్ 1 పార్ట్ 2లోనే ఉంటాయి. ఓకేనా. సో ఇక్కడ నుంచి మనకి 4 క్వశ్చన్స్ వస్తే 4 ఇక్కడే ఉన్నాయి. మరి ఫిఫ్త్ క్వశ్చన్ చూడండి, ఫస్ట్ క్వశ్చన్ ఎలా ఉంది, ట్రయాంగిల్ ఉంది. ఓకేనా, ట్రయాంగిల్ ఉండి ఈ లైన్ ఇలా ఉంది. సో ఈ లైన్ అవుతుంది, ఫస్ట్ క్వశ్చన్ అవుతుంది. సెకండ్ రివర్స్లో ఉంది, అవ్వదు. థర్డ్ వన్ అవ్వదు, ఎందుకంటే కింద లైన్స్ ఇలా ఇచ్చాడు. ఓకేనా. ఫోర్త్ వన్ కూడా కాదు, ఎందుకంటే ఒక లైన్ క్రిందకి ఇచ్చేసాడు, రెండు కూడా పైకి ఉండాలన్నమాట. ఓకేనా. సో ఆన్సర్ ఏమవుతుందమ్మా, ఏ అనేది మన ఆన్సర్ అవుతుంది. మరి బి ఏమవుతుందో ఒకసారి చెక్ చేయండి. ఇలా లైన్ డ్రా చేసి, ఓకేనా, లైన్ డ్రా చేసి ఇలా తీసుకున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నీ అలానే కదా ఉన్నాయి. ఫస్ట్ హ్యాండ్ మనకి ఎలా ఉంది, ఫస్ట్ హ్యాండ్ అలానే ఉంది, సెకండ్ హ్యాండ్ రివర్స్లో ఉంది, థర్డ్ హ్యాండ్ పైకి ఒకటి కింద ఒకటి. ఇది ఫస్ట్ ఆన్సర్ అవుతుంది. సెకండ్ ఆన్సర్ ఎందుకు కాదు, హ్యాండ్ అనేది క్రింద వైపుకు ఉంది. ఓకేనా, ఇది కాదు. సేమ్ ఫిగర్ అవుతుందా, కాదు. ఇక్కడ చూడండి హ్యాండ్స్ అనేవి క్రిందకు ఉన్నాయి, కాదు, సేమ్ హ్యాండ్స్ కాదు కదా. ఇక్కడ కూడా సేమ్ హ్యాండ్స్ కాదు. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది, సిక్స్త్ వన్కి ఏ అనేది మన ఆన్సర్ అవుతుంది. ఓకేనా. సెవెంత్ వన్ చూడండి. సెవెంత్ వన్ ఏం చేశాడు, 1 2 4 3 5 8 6 7 9 అని చెప్పేసి నెంబర్స్ ఇచ్చాడు. మరి సేమే కదా ఉండాలి, ఏముండాలి, 1 2 4 ఉండాలి. ఇది 1 2 3 ఉంది ఎలిమినేషన్, ఇది 1 2 9 ఉంది ఎలిమినేషన్, ఇది 1 2 4, ఇక్కడ కూడా 1 2 4 సిడి ఆప్షన్స్లో. నెక్స్ట్ సెకండ్ వన్ 3 5 8 3 5 9 ఉంది కాబట్టి ఇది ఎలిమినేషన్. సో ఎవరున్నారు ఇక్కడ, 3 5 8 6 7 9. సో ఆన్సర్ ఏమవుతుందమ్మా సెవెంత్ వన్కి డి అవుతుందన్నమాట. ఓకే. మరి ఎయిత్ వన్ చూడండి. ఎయిత్ వన్ చూస్తే పై నుండి 3 లైన్స్ రావాలమ్మా, ఈ కార్నర్ నుంచి, ఇదిగోండి ఈ మూల నుంచి 3 లైన్స్ రావాలరా. మరి ఇక్కడ 3 లైన్స్ ఉన్నాయా, లేవు కదా, ఎలిమినేషన్. ఇక్కడ 3 లైన్స్ ఉన్నాయా, ఎస్ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ 3 లైన్స్ ఉన్నాయా, ఉన్నాయి. ఇక్కడ 3 లైన్స్ మిస్ అయ్యాయి కదా, ఎలిమినేషన్. ఎలిమినేషన్ అంటే తీసేసాం బయటికి అని అర్థం, అవి ఆప్షన్స్ కాదని వదిలేసాం. మరి ఈ 2 కూడా ఏమవుతుంది, ఈ రెండింటిలో ఏదవుతుంది, ఇలాంటి ఫిగర్ రెండింటిలో ఎక్కడుందో ఒకసారి చూద్దాం. చెప్పండి. మరి ఇలాంటి ఫిగర్ ఎక్కడుంది, ఇగో ఇక్కడ ఈ బాక్స్ ఇలా డ్రా చేసి ఇంటూ సింబల్స్ రెండు ఉన్నాయి ఇలాగా. ఓకేనా. సో ఇది మాత్రమే ఆన్సర్, డి సి అనేది కాదు. ఓకేనా, సి అనేది కాదు, ఈ బాక్స్ అనేది మనకి అక్కడ సిలో మిస్ అయింది. సో ఆన్సర్ ఏమవుతుంది, బి. ఒకసారి చెక్ చేసేద్దాం. ఫిఫ్త్ వన్ ఏ, సిక్స్త్ వన్ ఏనే, seventh one D, eighth one B. ఇది ఎవరిది, 2022లో ఇచ్చినటువంటి పేపర్. మరి 2023లో ఇచ్చినటువంటి పేపర్ చూద్దాం. సారీ 21 బ్యాక్ వస్తున్నాం కదా.
ఎస్ చూడండి, 2021లో ఫిఫ్త్ క్వశ్చన్ చూద్దాం మనం. ఇక్కడ ఒక స్టార్ సింబల్ ఇచ్చాడమ్మా, అన్ని స్టార్ సింబల్సే కదా. మరి పై పార్ట్లో 2 లైన్స్ ఇలా డ్రా చేశాడు. పై పార్ట్లో ఇంకెక్కడైనా 2 లైన్స్ డ్రా చేసి ఉన్నాయి, ఎక్కడా ఉన్నాయి? ఇది ఎలిమినేషను. ఓకేనా, ఎందుకంటే ఇక్కడ పై పార్ట్లో డాట్ ఉంది. ఓకే, ఇక్కడ 2 లైన్స్ డ్రా చేసి ఉన్నాయి, ఇక్కడ 2 లైన్స్ డ్రా చేసి ఉన్నాయి. మరి ఈ కార్నర్లో చూసుకుంటే 3 లైన్స్ ఇలా డ్రా చేసి ఉన్నాయి. ఓకేనా, ఇక్కడ 3 కార్నర్స్ లేవు, సరే షేడింగ్ చేసి ఉంది, ఎలిమినేషన్ ఇది కూడాను. సో ఇక్కడ కూడా షేడ్ చేసే ఉంది ఎలిమినేషన్. సో క్లియర్గా మనకు ఆన్సర్ ఏమైపోతుంది, డి. ఈ విధంగా ఎలిమినేషన్ మెథడ్లో మనం వెళ్ళాలన్నమాట. ఓకేనా, సో మనం ఎలిమినేషన్ మెథడ్లో కానీ వెళ్ళిపోతే ఈజీ అయిపోతుంది మనకి. ఓకేనా, మరి సిక్స్త్ వన్ చూడండి. సిక్స్త్ వన్ ఏం చేశాడు, ఇగోండి ఇలా మనకి 2 బాక్సెస్ ఇలా ఇచ్చాడు. ఓకేనా, మనకి డయాగ్నల్స్ వైజ్గా 2 బాక్సెస్ ఇచ్చాడు. వీటిని డయాగ్నల్స్ అంటారు, కర్ణము అంటాం తెలుగులో. సో అలా డయాగ్నల్స్ ఉన్నాయా? అన్నిటికీ ఉన్నాయి. ప్రతి డయాగ్నల్లో ఏమి ఇచ్చాడు, 4 సర్కిల్స్ ఇచ్చాడు. 4 circles, 4 circle, 4 circle, 4 circles. మరి లోపల చూసుకుంటే ఈ లోపల, ఓకేనా, ఇక్కడేమో plus symbol, minus, minus, plus. ఎలా ఉందమ్మా? ప్లస్ మైనస్ మైనస్ ప్లస్ లాగా ఉంది. ప్లస్ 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 అన్ని ప్లస్ ఎలిమినేషను. ఇటువంటి మైనస్ ప్లస్ ఉంది కాబట్టి ఇది కూడా ఎలిమినేషనే. ఇక్కడ ఎవరున్నారు? ప్లస్ మైనస్ మైనస్ ప్లస్, ఇది అవుతుంది ఆన్సరు. ఓకేనా, ప్లస్ మైనస్ మైనస్ ప్లస్ అది కూడా అవుతుందండి ఓ ఆన్సరు. ఓకేనా, సో రెండు ఆన్సర్లు అవుతున్నాయి. ఒకసారి చెక్ చేద్దాం, ఏదైనా చిన్న డిఫరెన్స్ ఉందేమో, ఏదైనా చిన్న డిఫరెన్స్ ఉందేమో ఒకసారి ఫైండ్ అవుట్ చేద్దాం. ఫస్ట్ ఈ 2 ఫిగర్స్ని ఇక్కడే కంపేర్ చేసేద్దాం. సరిపోయింది, సరిపోయింది. ప్లస్ మైనస్ మైనస్ ప్లస్, రెండు ఫిగర్లు ఒకేలాగా ఉన్నాయి కాబట్టి మనం సీడీల్లో ఏది పెట్టుకున్నా మనకి కరెక్ట్ ఆన్సరే. ఓకేనా, వేరువేరుగా ఉన్నాయనుకోండి అప్పుడు మనం డిఫరెంట్గా తీసుకుని వద్దాం. ఓకే, సరిపోయి ఒకలాగే ఉన్నాయి, మనం దానికి ఏం చేయలేం. ఓకేనా, so fifth question answer D. Sixth క్వశ్చన్కి సీడీలో ఏది రాసినా సరే మనకు ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ వన్ చూడండి, 2021లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్, 2021లో 7వ క్వశ్చన్ 8వ క్వశ్చన్ అలా ఇచ్చాడు, ఒకసారి చూడండి. సో ఇలాంటి బాక్స్ ఒకటి ఇచ్చాడు నాన్న. ఇచ్చేసి ఏం చేశాడు, దీన్ని 6 బాక్సెస్గా డివైడ్ చేశాడు. అన్ని 6 బాక్సెసే కదా. ఫస్ట్ ఇందులో 4 డాట్స్ పెట్టాడు. ఇక్కడ 4 డాట్స్ ఉన్నాయా? వదిలే. సెకండ్ ఫిగర్లో 4 డాట్స్ ఉన్నాయా? ఎస్ ఉన్నాయి. థర్డ్ ఫిగర్లో పై పార్ట్లో 4 పార్ట్స్ ఉన్నాయా? 4 డాట్స్ ఉన్నాయా? ఉన్నాయి. థర్డ్ వన్ ఎవరు ఇచ్చాడు? క్రాస్ సింబల్, ఇది కూడా వదిలేయండి. అంటే ఏడీలు ఎలిమినేషన్, అంటే బీసీలో ఏదో ఒకటి ఆన్సర్ అవుతుంది. సెకండ్ వన్ ఏముంది? క్రాస్ సింబల్ ఉంది. Cross symbol, cross symbol, into symbol. మరలా 4 డాట్స్, 4 డాట్స్, ఇక్కడ కూడా 4 డాట్సే. 4 డాట్స్ లేవు, 3 డాట్సా, 4 డాట్స్ అనుకోండి.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ చూసుకుంటే మరలా 4 dots 4 dots cross symbol. ఇక్కడ చూస్తే 4 డాట్స్ లేవు, 4 dots 4 dots cross symbol ఉండాలి. ఇక్కడ ఏం చేశాడు? క్రాస్ డాట్స్ క్రాస్ ఇచ్చాడు. అంటే బి కూడా ఎలిమినేషన్, అంటే బయట తీసేస్తాం. ఆన్సర్ ఏమవుతుంది అయితే మనకి సి అనేది మనకు ఆన్సర్ అవుతుంది అనమాట. సెవెంత్ వన్ ఆన్సర్ ఎవరమ్మా? సి. ఓకేనా? ఈజీగా ఉంటాయి, చాలా ఈజీగా ఉంటాయి, సింపుల్గా చేయొచ్చు, అస్సలు ఒక్క మార్క్ కూడా పోకూడదు ఈ చాప్టర్ నుంచి. ఇది చూడండి, ట్రయాంగిల్ ఇచ్చాడమ్మా మనకి. ఓకేనా? ఇన్వర్టెడ్ ట్రయాంగిల్ అంటే తిప్పేసి ఇచ్చాడు. ఇచ్చేసి ఏం చేశాడు? అన్నిట్లో అలాగే ఉన్నాయి ఇన్వర్టెడ్ ట్రయాంగిల్స్ అయినా పైన ఒక సర్కిల్ డ్రా చేసి హారిజెంటల్ లైన్ డ్రా చేశాడు. ఇందులో ఇక్కడ ఏం చూసాము? వెర్టికల్ లైన్ ఉంది సర్కిల్కి, ఇది ఎలిమినేషన్. ఇక్కడ చూస్తే 2 లైన్స్ ఉన్నాయి, ఇది ఎలిమినేషనే. ఇక్కడ లైన్ ఇక్కడ లైన్ సరిపోయింది, అంటే ఏబీలు ఎలిమినేట్ అయిపోయాయి. సెకండ్ వన్ ఏమన్నది ఇక్కడ equality symbol, equal symbol, equal symbol. లోనేముంది? 2 lines హారిజెంటల్గా ఉంటే 2 లైన్స్ వెర్టికల్గా ఉన్నాయి, 2 అడ్డంగా ఉంటే 2 నిలువుగా ఉన్నాయి, అది కూడా సరిపోయింది. మరి ఇక్కడ చూసుకుంటే ఒక స్క్వేర్ బాక్స్లో క్రాస్ సింబల్ ఇచ్చాడు, స్క్వేర్ బాక్స్లో క్రాస్ సింబల్, కానీ ఇక్కడ సర్కిల్లో క్రాస్ సింబల్ ఇచ్చాడు. ఇక్కడ ఏముంది? స్క్వేర్ ఉంది, కాబట్టి ఇక్కడ కూడా స్క్వేర్ ఉండాలి, సేమ్ ఫిగర్ కదా మనం ఫైండ్ అవుట్ చేయాలి. సో ఆన్సర్ ఏమవుతుందంటే సి అవుతుంది అనమాట. ఆన్సర్ ఏమవుతుందమ్మా? సి. ఓకేనా? సో ఒకసారి చెక్ చేసేద్దాం, ఉండండి, ఇది రావడం లేదా? Okay, leave it. మనకి రెండు ఫిగర్స్ అంటే సెవెంత్ వన్కి ఆన్సర్ సీనే, ఎయిత్ వన్ కూడా ఆన్సర్ సీనే. ఇవి ఎక్కడి నుంచి ఇచ్చాడమ్మా? 2021 ఇయర్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్. నెక్స్ట్ ఇయర్ చూద్దాం. నెక్స్ట్ ఇయర్ అంటే బ్యాక్ వెళ్తున్నాం మనం 2020లో. 2020లో ఇచ్చినటువంటి క్వశ్చన్ చూసుకుంటే ఇక్కడ 2 క్వశ్చన్స్ నేను ముందు డిస్ప్లే చేస్తాను, కొద్ది బాగానే ఉన్నాయి. ఫస్ట్ 2 ఇయర్స్ క్వశ్చన్స్ కొద్దిగా తగ్గించేసి అయిపోయాయి కదా. సో ఇక్కడ సర్కిల్ని 8 పార్ట్స్గా, 8 భాగాలుగా విడదీసేసి షేడింగ్ చేశాడు. షేడింగ్ చేసేటప్పుడు చూడండి, ఇక్కడ నేను స్టార్ట్ చేస్తాను, అన్నీ ఇలాగే స్టార్ట్ చేస్తాను, 1 2 3 అనుకుంటే ఇక్కడ మనం చూడండి ఒకసారి, ఇది అనేది షేడింగ్ అనేది సరిపోయింది, కానీ ఇక్కడ షేడ్ రావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ 8 సర్కిల్ సరిపోయింది. ఇక్కడ ఎస్ ఇదే ఆన్సర్. ఓకేనా? ఇది అవుతుందా అంటే ఇది కదా షేడింగ్ రావాలి, ఇది కదా షేడింగ్ రావాలి. సో సిడీలు ఎలిమినేషన్, ఆన్సర్ ఏమవుతుంది? బి అవుతుంది. చూడండి దగ్గర నుండి చూస్తే ఈ ఫిగర్స్ కన్ఫ్యూజ్ అయిపోతున్నాం. ఓకేనా? సో ఈ క్వశ్చన్లో ఎప్పుడు ఇచ్చాడు? 2020లో ఇచ్చినటువంటి క్వశ్చన్ పేపర్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ అనమాట. సర్కిల్ ఇచ్చాడు నాన్న, పైన 2 సర్కిల్స్ ఇచ్చాడురా, పైన 2 సర్కిల్స్ ఉన్నాయిరా బాబు, లేవు, వదిలేయి. ఇక్కడ ఉన్నాయా 2 సర్కిల్స్? ఎస్ ఉన్నాయి. ఇక్కడ 2 సర్కిల్స్ ఉన్నాయా? లేవు. ఇక్కడ 2 సర్కిల్స్ ఉన్నాయా? లేవు. సో ఆన్సర్ ఏమవుతుంది? క్లియర్గా ఒక్క పార్ట్ పట్టుకుంటే అయిపోయింది. ఆన్సర్ అనేది ఏమవుతుంది? బి అనేది మన ఆన్సర్ అనమాట. ఓకేనా? సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? బి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం, సెవెంత్ క్వశ్చన్ చూద్దాం. 2020లో సెవెంత్ క్వశ్చన్. ఇక్కడ fifth question B, sixth question కూడా బీనే. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే చూడండి, 2 లైన్స్ ఇచ్చాడు, ఒకటి వెర్టికల్ ఒకటి హారిజెంటల్, అన్నీ కూడా యారో సింబల్స్ ఎటువైపు అటువైపు వెళ్ళిపోతున్నాయి, అంటే అవుట్ సైడ్ బయట వైపుకి వచ్చేస్తున్నాయి. ఇక్కడ చూస్తే యారో సింబల్ రివర్స్, ఇక్కడ కూడా arrow symbol reverse. So C is correct, D symbol correct wrong అనమాట ఇది, ఎందుకంటే యారో సింబల్స్ లేవలా. సో సెవెంత్ వన్కి ఆన్సర్ ఏమవుతుందమ్మా? సి అనేది అవుతుందన్నమాట. సెవెంత్ వన్కి ఆన్సర్ ఏమవుతుందండి? సి అవుతుంది. ఓకేనా? మరి నెక్స్ట్ వన్ చూడండి, ఇది ఒక పెంటాగాను. పెంటాగాన్లో ఏం చేశాడు? వెర్టెసెస్ని జాయిన్ చేశాడు. ఓకేనా? అన్ని పెంటాగాన్లే. వెర్టెసెస్ని జాయిన్ చేసేటప్పుడు ఇక్కడ వెర్టెక్స్ లేదు, కానీ ఇక్కడ వెర్టెక్స్ ఎక్స్ట్రా ఉంది. I mean ఒక లైన్, దాన్ని మనం ఏమంటామంటే డయాగ్నల్ అంటాం, కర్ణము అంటాం. అది వదిలేయండి, లీవ్ it. Second one చూసుకుంటే సెకండ్ వన్ సరిపోయినట్టుగా కనిపిస్తూ ఉంది. ఓకేనా? Same figure, same figure. మరి థర్డ్ వన్ ఎందుకు కాదో కూడా చెప్పాలి కదా మనం. ఇదిగోండి ఈ లైన్ డ్రా చేసలేదు ఇక్కడ, అదేవిధంగా ఈ లైన్ మనకు అసలు లేనిది ఇచ్చారు. Third one elimination. మరి ఫోర్త్ వన్ చూడండి, ఫోర్త్ వన్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే ఈ లైన్ ఎక్స్ట్రా, ఈ లైన్ ఎక్స్ట్రా, కాబట్టి ఫోర్త్ వన్ కూడా ఎలిమినేషనే. సో ఆన్సర్ ఏమవుతుందమ్మా? ఎయిత్ వన్కి బి అనేది మన ఆన్సర్ అవుతుంది అనమాట. బి అనేది మన ఆన్సర్ అవుతుంది. ఓకేనా? 7C 8B. Next 2019 పేపర్కి వెళ్దాం. చూడండి 2019 పేపర్లో కొద్దిగా ఆన్సర్స్ అనేవి టిక్ పెట్టేసి ఉంటాయి. సో అవి ఎందుకు అయ్యో కూడా నేను చెప్తానండి. ఓకేనా? ఆన్సర్ టిక్ పెట్టేసి ఉన్నంత మాత్రం మీకేం ఇబ్బంది కాదు. ఓకేనా? నేను చెప్తాను ఎందుకయ్యో కూడా ఆన్సర్ చెప్తాను. సో 2019లో కూడా మనకి 4 క్వశ్చన్సే ఇచ్చాడు నాన్న. అంటే మనం ఎక్కడి నుంచి వస్తున్నాము? 2025, 2024, 2023, 2022, 2021, 2020, 2019. అంటే బ్యాక్కి 1 2 3 4 5 6 7 ఇయర్కి కొంచెం బ్యాక్కి వెళ్తున్నాం ఇంకా. సో ఇలాంటి ఫిగర్ ఎక్కడుందో చూడాలి. ఎందుకు కాదు ఎలిమినేట్, ఎందుకు ఇక్కడ ఆన్సర్ టిక్ పెట్టేసి ఉంది కదా సార్ అనొద్దు, ఎందుకు కాదు ఎలిమినేట్ మెథడ్లో చూద్దాం. ఇది క్వశ్చన్ ఫిగర్, ఇవి ఆన్సర్ ఫిగర్స్ కదా నాన్న. సో చూడండి ఈ ఫిగర్ ఈ ఫిగర్ మ్యాచ్ అవుతుంది, అవ్వదు, ఎందుకంటే ఇక్కడ 2 సర్కిల్స్ లేవు. ఓకేనా? మరి ఈ ఫిగర్కి ఈ ఫిగర్కి మ్యాచ్ అవుతుందా ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ ఈ సర్కిల్ లేదు, మిస్ అయ్యింది, అవునా కదా? సో ఫిఫ్త్ క్వశ్చన్కి సి ఫిగర్ అనేది మ్యాచ్ అవుతుంది, సేమ్ ఫిగర్ ఉంది. మరి లాస్ట్ ఫిగర్ ఎందుకు కాదంటే యారో సింబల్స్ ఇక్కడ లేవు ఇలాగా. ఓకేనా? So fifth one answer C. మరి సిక్స్త్ వన్ చూడండి. సిక్స్త్ వన్ కానీ చూసుకుంటే ఇది క్రాస్ సింబల్స్, ఇక్కడ లైన్స్ కూడా కొద్దిగా స్ప్లిట్ చేసి ఉన్నాయి, అది మనం చెక్ చేసుకోవచ్చు, అన్నింటిలో కూడా అలానే ఉన్నాయి. ఇక్కడ ఏంటి ఇగోండి, ఇక్కడ 2 లైన్స్ ఉన్నాయి, ఇక్కడ 2 లైన్స్ ఉన్నాయి, 3 లైన్స్ 3 లైన్స్. అంటే మనకి నేను ఇక్కడ రాస్తాను, క్రాస్ సింబల్ రాస్తే 2 2 3 3 అనమాట. ఓకేనా? 2 4 అయిపోయింది, ఇది ఎలిమినేషన్. 2 3 అయిపోయింది, ఇగో 2 2 3 3 లైన్స్ ఉన్నాయి. మరి లాస్ట్ వన్ ఏముంది? 1 2 3 4 ఉన్నాయి, అన్నీ కలిపి ఉన్నాయి ఇక్కడ. అంటే ఆన్సర్ ఏమవుతుందంటే సి అవుతుంది అనమాట. So 5 answer C, 6 answer కూడా సినే. ఇది 2019 పేపర్లో. మరి నెక్స్ట్ 2 క్వశ్చన్స్ కూడా చెక్ చేసేద్దాం నాన్న. నెక్స్ట్ 2 క్వశ్చన్ చూడండి ఎలా ఇచ్చాడో. సెవెంత్ వన్ సెవెంత్ వన్ కానీ మనం చూసుకుంటే ఇది క్వశ్చన్ ఫిగర్. యారో సింబల్ అనేది లెఫ్ట్, ఇది రైట్, ఇది లెఫ్ట్ అనుకుంటే లెఫ్ట్ వైపు ఉంది. ఇలా లైన్ డ్రా చేసి ఉంది. ఇక్కడ లైన్ మిస్ అయింది. First one elimination, second one answer సరిపోయింది కాబట్టి. మరి థర్డ్ వన్ ఏముంది, మనకి ఇటువైపు నుంచి అటువైపు వెళ్తుంది, అంటే రైట్ సైడ్ వెళ్తుంది యారో, కాబట్టి ఇది ఎలిమినేషనే. కాబట్టి మనకి ఇంకా లాస్ట్ వన్ చూసుకుంటే సేమ్ ఫిగర్ ఉంది, సేమ్ ఫిగర్ ఉంది అంటే మనకి బీడీల్లో ఏదో ఒకటి ఆన్సర్ అవ్వాలి. మరి సెకండ్ ఫిగర్ చూడండి. సెకండ్ ఫిగర్ కానీ చూస్తే ఇలా ఉంది కదా లైన్, ఇక్కడ క్రాస్ సింబల్ ఉంది, ఇక్కడేమో బాక్స్ ఉంది అనుకుందాం. సో మనం బీడీలో చూడాలి కదా, ఇది క్రాస్, ఇది బాక్స్, ఇది సరిపోయింది. ఇక్కడ క్రాస్ సింబల్ ఉందా? లేదు. అంటే మన ఆన్సర్ ఏమవుతుంది? బిఏ. ఎందుకంటే డి ఎలిమినేషన్. ఇంకా అర్థమైందా? ఎలిమినేషన్ మెథడ్ అనేది మీకు రావాలి. ఎలిమినేషన్ అంటే తొలగించు పద్ధతి అంటారు తెలుగులో. ఒక్కొక్క దాన్ని కూడా మనం ఏరేయాలన్నమాట, బయట తీసేయాలి. ఎందుకు కాదు చెప్పేసుకుంటే మనకు మనం మిగతా ఆన్సర్లు ఏదో ఒకటి దొరికేస్తుంది. చూడండి ఇక్కడ బాక్స్ ఇచ్చాడు, ఇక్కడ స్క్వేర్ బాక్స్ ఇచ్చేసి ఇలా డ్రా చేసి ఇలా క్రాస్ సింబల్స్ అనేవి ఇలా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ క్రాస్ సింబల్ అనేది మనకి రివర్స్లో ఉంది, ఎలిమినేషను. ఇక్కడ కూడా అలానే అయ్యింది. ఓకేనా? ఇక్కడ కూడా 2 కూడా లోన వైపుకున్నాయి. సో ఇక్కడ మాత్రమే అవుట్ సైడ్కి ఉన్నాయి, యారో సింబల్స్ అన్నీ కూడా బయటకు ఉన్నాయి. సో ఆన్సర్ అనేది డి అవుతుంది. ఓకేనా? సో 7B 8D. ఈ క్వశ్చన్స్ ఎప్పుడు ఇచ్చాడమ్మా? 2019లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్. మరి ఇప్పుడు ఎవరిని చూద్దాం? 2018 19లో ఇచ్చినటువంటి క్వశ్చన్ చూసాం కదా, 18 చూసేద్దాం. సో 18కి వెళ్ళిపోదామండి. 18లో మనకి అప్పుడు ఇదిగోండి ఇక్కడ 26 నుంచి 30 వరకు ఇచ్చాడు. అప్పుడు 5 క్వశ్చన్స్ ఇచ్చాడు అనమాట. ఓకే, నాకు ఇంతకుముందు మనకి 5, ఇంకా అంతకుముందు అయితే 10 క్వశ్చన్స్ కూడా ఇచ్చాడు ఒకే చాప్టర్ నుంచి. అదే అప్పుడు తక్కువ చాప్టర్స్ ఇచ్చేవాడు, 50 క్వశ్చన్స్ ఇచ్చేవాడు. ఇప్పుడు ఏమైందంటే 50 క్వశ్చన్స్ లేదా మొత్తం పేపర్ అనేది నవోదయ పేపర్ అనేది 100 క్వశ్చన్స్ ఇస్తే టైం సరిపోవడం లేదనే ఉద్దేశంతో మనకి ఇప్పుడు 80 క్వశ్చన్స్కే కుదించేసి 100 మార్క్స్ పెట్టుకున్నారనమాట. ఓకేనా? చూద్దాం ఇలాంటి ఫిగర్ ఇక్కడ ఎక్కడ ఉందో చూద్దాం ఒకసారి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదిగోండి 2 3 లైన్స్ ఉండాలి. ఇక్కడ ఫస్ట్ దాంట్లో ఉంది, సెకండ్లో ఉంది, థర్డ్లో ఉంది కానీ జాయిన్ అవ్వలేదు ఇక్కడ, కాబట్టి ఎలిమినేషను. ఇది కూడా వెట్టెసెస్ జాయిన్ అవ్వలేదు, అంటే మూలలు కలపలేదు మనం. చూసుకోండి ఇదిగోండి మూలలు ఏవైతే ఉన్నాయి, శీర్షము అంటాం తెలుగులో, ఈ వెట్టెసెస్ అంటాం ఇంగ్లీషులో, వీటిని జాయిన్ చేసి లేవు కాబట్టి 3 4 అనేవి ఎలిమినేషన్ తీసేసాం బయటికి. అంటే 1 లేదా 2లో ఆన్సర్ అవ్వాలి, అవునా కదా? సో మరి ఇక్కడ చూడండి ఇవి అయిపోయి మిగతా రెండు సరిపోయానన్న. సో ఇప్పుడు ఏం చేశారు, ఇక్కడ ఒక సర్కిల్ ఇక్కడ ఒక సర్కిల్ ఇచ్చారు లోపల. ఇక్కడ మీరు చూసుకుంటే ఫస్ట్ దాంట్లో స్క్వేర్ సింబల్ ఉంది కాబట్టి ఇది కూడా ఎలిమినేషన్. ఆన్సర్ ఎవరు అవుతారమ్మా? ఓకేనా? సో ఇది స్క్వేర్ సింబల్ కాదు, సర్కిల్ సింబల్ అనుకోవాలి మరి. ఎందుకంటే చూడండి ఒకసారి, ఎందుకని కూడా నేను చెప్తాను, ఎందుకంటే రెండు ఎలిమినేట్ అయిపోయాయి కదా. సో ఈ రెండిట్లో ఏదో ఒకటి ఆన్సర్ అవ్వాలి. సరే ఇక్కడ స్క్వేర్ సింబల్లా ఇచ్చినట్టుగా కనిపిస్తుంది కానీ మనకి ఈ ఓవర్లో తెలియడం లేదు. సో ఇవి సరిగ్గా మనకి మిడిల్లో ఉన్నాయి, ఈ 2 కూడా మిడిల్లో ఉండాలి. ఇక్కడ ఏం చేస్తే కింద డ్రాప్ అయిపోయి కిందకి ఇక్కడికి వస్తాయి అనమాట ఇవి.
కాబట్టి సెకండ్ వన్ ఎలిమినేట్ చేసి ఫస్ట్ వన్ మనం ఆన్సర్గా తీసుకోవాలి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ చూసుకుంటే చూడండి, సర్కిల్ ఉంది. ఈ సర్కిల్లో క్రాస్ సింబల్ ఇచ్చాడు. ఈ సర్కిల్లో క్రాస్ సింబల్ ఉందా? ప్లస్ సింబల్ ఉంది. అసలు ఇక్కడ సర్కిలే లేదమ్మా. సో సిలో సర్కిల్ ఉంది కదా, డి అనేది రివర్స్లో ఉంది, వదిలే. సో 27 ఆన్సరు థర్డ్ వన్ అనమాట. సో 26 1 అయితే 27 థర్డ్ వన్. అప్పుడు నెంబర్స్ రాసేవారు అనమాట. ఓకేనా? ఓఎంఆర్ కూడా ఉండేది కాదు, నెంబర్స్ రాసేవారు బాక్సెస్లో. నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ కానీ చూసుకుంటే ఒక స్క్వేర్లో, ఓకేనా, మరలా రాంబస్ పెట్టేసి అందులో సర్కిల్ పెట్టి దాంట్లో ఒక డాట్ పెట్టి వెర్టెసెస్ని జాయిన్ చేశారు. ఓకే, ఇది క్వశ్చన్ ఫిగర్. సో మరి మిగతావి ఎందుకు కాదో చూడాలి, ఎందుకంటే నాకు ఇక్కడ టిక్ పెట్టేసి ఉన్నది 2018 పేపర్ కూడాను. సో ఇది అవుతుంది, సేమ్ ఫిగర్ అవుతుంది. ఇది ఎందుకు కాదో కూడా మనకు తెలియాలి కదా, ఎందుకు కాదో కూడా తెలియాలి కదా. చూడండి ఇక్కడ మనకి ఏం చేసాం, జస్ట్ ఈ లైన్సే చెక్ చేసాం మనం. కానీ వీడేం చేశాడు, లోన రాంబస్ సింబల్ ఇవ్వలేదు, మనకి ఏమి ఇచ్చాడు, స్క్వేర్ సింబల్ ఇచ్చాడు. సార్ ఇక్కడ రాంబస్ సింబల్ ఇచ్చాడు అంటే ఇవి ఎక్స్ట్రాగా లైన్స్ జాయిన్ చేసి ఉన్నాయి, మన క్వశ్చన్ ఫిగర్లో ఎక్స్ట్రా లైన్స్ లేవు, అవునా కాదా? మరి లాస్ట్ వన్ అవుతుందా సార్ అంటే ఇదిగోండి ఇదంతా జాయిన్ చేసి ఉండదు, లోపల రాంబస్ ఇవ్వకుండా స్క్వేర్ ఇచ్చాడు. ఓకేనా? సో 28 ఆన్సర్ ఏమవుతుందమ్మా, ఏ, లేదా ఫస్ట్ వన్ 28కి ఆన్సర్. మరి 29 చూడండి, 29 చూసుకుంటే ఈ బాక్స్లో ఇలాంటి క్వశ్చన్ ఫిగర్ అనేది ఇచ్చాడు. ఇది రివర్స్లో ఉంది, అటువైపు ఉంది, సెకండ్ వైపు. సేమ్ ఫిగర్ కావాలి మనకి, అది గుర్తుంచుకోండి. సిమిలర్ ఫిగర్ అంటే సేమ్ ఫిగర్ కావాలి. మరి ఇది అవుతుందా? ఎస్, ఇదే ఆన్సర్. ఇది ఎందుకు కాదంటే పైన అనేది లైన్ డ్రా చేస్తుంది. సార్ ఇది ఎందుకు కాదు సార్ ఆన్సర్ అంటే పై వైపుకు ఉంది యారో సింబల్ అనేది, మనకి కిందకు ఉండాలి యారో. ఓకేనా? సో ఆన్సర్ ఏమవుతుందమ్మా, 29కి 2 అవుతుంది అనమాట. మరి 30 ఆన్సర్ చూడండి, ఐ ఇచ్చాడు, కన్ను బొమ్మ ఇచ్చాడు. కన్ను బొమ్మ క్లియర్గా తెలిసిపోతుంది సెకండ్ ఆప్షన్లో ఉందని. చాలా ఈజీగా ఉంది పేపర్. ఓకేనా? సో 2018లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ ఇవి. మరి 2017 చూసేద్దామమ్మా. 2017 క్వశ్చన్ అనేది మనం చూద్దాం. వీడియోలు ఎంత ఎక్కువైతే కట్ చేసుకుందాం, లేదా ఒకే వీడియో కంటిన్యూ చేసేద్దాం. ఓకేనా? సో నెక్స్ట్ వీడియోలో 2017 నుంచి వెళ్దాం.